జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయింది. అనేకమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారం రావడం చూసాం. మరి ఎక్కడి కార్యక్రమాలు అక్కడే ఉన్నాయి. మరి మన కళ్ళకి ఎదురుగా కనపడుతుంది. మరి ఈ ఫ్లైఓవర్ను కూడా పుష్కరాలకి ఓపెనింగ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. పుష్కరాలు వెళ్ళిపోయినాయి. మళ్ళీ పుష్కరాలు వచ్చినా కూడా ఈ యొక్క బ్రిడ్జి కంప్లీట్ అయ్యే పరిస్థితి లేదు. మరి సచివాలయం ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు, అసెంబ్లీ కంప్లీట్ అవ్వలేదు. మరి అనేకమైన కార్యక్రమాలు చేస్తానన్నారు. మరి ప్రధానంగా విజయవాడ నగరానికి వస్తే, మా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి వస్తే మరి పేదవాళ్ళందరికీ కూడా, విజయవాడ అందరిలో కూడా పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు ఇస్తామని చెప్పారు. మరి ఎవరికి కూడా ఇల్లు ఇవ్వాలా? మరి ఇవాళ ఇల్లుల పరిస్థితి చూస్తే ప్రధానంగా యాభై వేల నుంచి లక్ష రూపాయలకు కూడా కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు అమ్ముకునే దుస్థితికి వచ్చేసారు. పేదలకు దక్కాల్సిన ఇల్లు కూడా పేదలకు దక్కట్లేదు. కాబట్టి ఈ యొక్క అవినీతి నుంచి, ఈ యొక్క అవినీతి ప్రభుత్వం నుంచి ప్రజల్ని రక్షించడానికి, ప్రజల్ని ఏదైతే కోరుకుంటున్నారో పేదలు, పేదింటి సొంత ఇంటి కల్లా పేదలకి ఇల్లు దక్కాలి అంటే, అలాగే రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం తర్వాత చాలా అత్యుత్తమైన పదవి, ప్రతిపక్ష హోదా.
durga పథకం వయసు ఉంటుంది పాప పాప పేరు పదకొండు సంవత్సరాలు ఉంటుంది.
మరి ఆయనకి సీఎంగా మీకు ప్రత్యేక ప్రతిపక్ష హోదాగా ప్రజలు మీకు ఇస్తే మీరు అసెంబ్లీలోకి వెళ్ళి మా యొక్క సమస్యల్ని పరిష్కరించి వాటి గురించి మాట్లాడాల్సింది పోయి మీరు ప్రజా సంకల్ప యాత్ర చేస్తూ మీరు అసెంబ్లీలోకి వచ్చే అవినీతి అన్నింటి కూడా ఎండగట్టి ప్రజలకు తెలియాల్సింది కూడా చేయకుండా రేపొద్దున ఈ అవినీతి ప్రభుత్వం పోతే మరో అవినీతి ప్రభుత్వం రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, రాబోయే నూతన సంవత్సరంలో ఒక నూతన ప్రత్యామ్నాయం కావాలి, కొత్త ప్రభుత్వాలు రావాలి, కొత్త వ్యక్తులు రావాలి. అప్పుడే ఈ యొక్క రాష్ట్రం, ఈ యొక్క ప్రాంతం బాగుపడుద్ది. ఆ యొక్క ఉద్దేశంతోనే మేమందరం కూడా ఈ రోజున ప్రజలు, జనసేన కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. మరి అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారికి ఉంటే ఈ యొక్క రాష్ట్రం చల్లగా ఉంటుందని ఆయన సీఎం అవ్వాలని చెప్పి ఈ రోజున మేమందరం కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి పూనుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా ఈ యొక్క అమ్మవారు మమ్మల్ని ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళేటట్టుగా ఆస్వాదించాలని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని అయ్యేలాగా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై జనసేన.
జై జనసేన.